హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు దోసకాయ టొమాటో పప్పుని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఇది పావు కిలోకి ఈక్వల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కందిపప్పులో వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ అంతా కూడా వంపి పక్కన పెట్టుకోవాలి. ఈ ఒక్క కప్పు కందిపప్పుకి రెండున్నర కప్పుల వాటర్ వేసుకుంటున్నానండి. ఈ క్వాంటిటీలో వాటర్ తీసుకోవడం వల్ల పప్పు అడుగున మాడకుండా అలాగే వాటర్ అంతా కూడా పొంగిపోకుండా సమానంగా ఉడుకుతుంది. అలాగే ఇప్పుడు ఈ కందిపప్పులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే రెండు మీడియం సైజు టొమాటోల్ని కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలాగ టొమాటోలు వేసుకోవడం వల్ల పప్పుకి మరింత రుచి పెరుగుతుంది. అలాగే రెండు గ్రీన్ చిల్లీస్ని కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఈ దోసకాయ పప్పు కోసం నేను ఇక్కడ రెండు మీడియం సైజు దోసకాయలని తీసుకున్నానండి. ఈ దోసకాయలు పీలు తీసుకొని చేదు చూసుకొని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలు మరీ సన్నగా ఉండకూడదండి, కొంచెం లావుగానే ఉండాలి. లేదంటే కనుక ముక్కలు పప్పులో కలిసిపోతాయి. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న దోసకాయని కూడా ఇందులోకి వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని ఫస్ట్ టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఒక పదిహేను నిమిషాలు కనుక సిమ్లో పెట్టారంటే విజిల్తో సంబంధం లేకుండా పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. చూసారు కదండి, పప్పు అయితే చాలా మెత్తగా ఉడికింది. అలాగే అలాగే వాటర్ పొంగకుండా అడుగంటకుండా చక్కగా ఉడికిపోయింది. చూసారు కదండి, ఒక్కసారి గరిటెతో కలుపుకుంటే సరిపోతుంది. దీనికి పప్పు గుత్తి కూడా పెట్టనవసరం లేదు, మీరు అంత మెత్తగా పప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారము, అలాగే రెండు రెబ్బల చింతపండుని ఈ విధంగా గుజ్జు తీసుకుని వేసుకోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ దోసకాయ పప్పులో చింతపండు కొంచెం తక్కువే పడుతుంది, ఎందుకంటే దోసకాయ పులుపు ఉంటుంది, అలాగే టొమాటోలు కూడా వేసుకున్నాం కాబట్టి చింతపండు కొద్దిగా చూసుకుని వేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పప్పుని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కనుక ఉడికించుకున్నారంటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుందండి. పప్పు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఫైనల్గా పావు కప్పు కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పులోకి తాలింపుని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ చాయ్ మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు, అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని ఈ పోపునంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని పప్పులో వేసుకుని ఒక్కసారి బాగా కలిపారంటే ఎంతో రుచిగా ఉండే దోసకాయ పప్పు రెడీ అయిపోతుంది. మరి చూశారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.